దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండడం, మరోపక్క వివోకేలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో ఎన్నికల ప్రచారంలో ఆ విషయం హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు భారత్ ఎన్నికల్లో పాకిస్తాన్ ప్రస్తావన వైరల్ గా మారింది. పైగా ఎన్నికలు సమీపించాయంటే పాక్ అంశం బీజేపీకి ఖచ్చితంగా ఒక ప్రధాన అస్త్రమని కామెంట్లు వినిపిస్తున్న నేపథ్యంలో ఈసారి kangana ranaut కామెంట్స్ వైరల్ గా మారాయి. అవును, భారత్ లో లోక్సభ ఎన్నికల వేళ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో రచ్చ జరుగుతుండడం, అక్కడున్న ఉద్యమకారులు భారత్ జోక్యాన్ని కోరుకోవడం ఆసక్తిగా మారిన సంగతి తెలిసిందే. ఈ సమయంలో పీఓకేను భారత్ స్వాధీనం చేసుకుంటుందంటూ బీజేపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలపై ఇటీవల ఫరూక్ అబ్దుల్లా మాట్లాడుతూ పాకిస్తాన్ వద్ద అణుబాంబులు ఉన్నాయని, వారు గాజులు తొడుక్కొని లేరని అన్నారు. ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో బీజేపీగా ఉన్న kangana ranaut ప్రస్తుతం పీఓకేలో జరుగుతున్న ఉద్రిక్త పరిస్థితులతో పాటు ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకుంటామంటూ బీజేపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు, దానికి విపక్ష నేతలు వేస్తున్న సెటైర్లపై స్పందించారు. ఇందులో భాగంగా పాకిస్తాన్ కు ఆటా, విద్యుత్ అవసరమని మాకు తెలుసు, కానీ దాని వద్ద గాజులు కూడా లేవని మాకు తెలీదు అని అన్నారు. ఈ సందర్భంగా ప్రతిపక్ష నేతలు అంటున్నారు, పాకిస్తాన్ గాజులు తొడుక్కుని కూర్చోలేదని, అరే బాయ్ నహీ పహనే హై తో హమ్ పహనే దేంగే, పాకిస్తాన్ గాజులు ధరించడం లేదని వారు అంటున్నారు. పాకిస్తాన్ గాజులు ధరించకపోతే మేము వాటిని ధరించేలా చేస్తామని వ్యాఖ్యానించారు. కాగా ఇటీవల బీహార్లోని ముజఫర్పూర్ లోక్సభ నియోజకవర్గంలో ఎన్నికల ర్యాలీలో ప్రసంగించిన మోడీ, పాకిస్తాన్ గాజులు ధరించకపోతే మేము ఆ దేశానికి వాటిని ధరించేలా చేస్తాం, వారికి ఆహార ధాన్యాలు లేవని తెలుసు, ఇప్పుడు వారి వద్ద తగినంత గాజులు కూడా లేవని తెలుసు అని వ్యాఖ్యానించిన సంగతి తెలిసింది.